మన కామారెడ్డి పట్టణంలో మన ప్రియతమ నేత షబీరాల్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన కామారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి ఘనంగా చేయడం జరిగింది. ఎందుకంటే మా ప్రియతమ కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఎన్నో పథకాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో పథకాలు తీసుకొచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చెప్తున్నాం గొప్పగా. ఎందుకంటే ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ ఆసుపత్రిలో వన్ నాట్ ఎయిట్ ఉన్నదంటే రాజశేఖర రెడ్డి ఘనతనే. అలాగే ఆరోగ్యశ్రీ, అలాగే వన్ నాట్ ఫోర్, అలాగే పశు వైద్యశాల, అలాగే ఇందిరమ్మ ఇల్లు, అలాగే ఈ పింఛన్ యొక్క అన్ని పథకాలు తెచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గొప్పగా చెప్తున్నారు. ఆ పద్ధతి పాటిస్తే ఇప్పుడు వైఎస్ఆర్ యొక్క పథకాలు కంటిన్యూ అవుతున్నాయి. ఎందుకంటే ఈ చిరస్థాయిలో భారతదేశంలో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా చిరస్థాయిలో అతను చనిపోయిన తర్వాత కూడా చిరస్థాయిలో వెళ్తున్నాడు. కేవలం వైఎస్ వైఎస్ రాజశేఖర గారి గారిని ఘనతని చెప్పుకోవడానికి గర్విస్తున్నాం. వైఎస్ఆర్ జోహార్ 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 జోహార్.